గొల్లగుంట కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు నలుగురని. ఆ నలుగురిలో మేము ముగ్గురు అన్నదమ్ములు, మా అన్న కుమారుడు చరణ్‌కోతేనేమి, నాకోతేనేమి బంగారు నగలపై రాశారు కార్డు. ఎండోమెంట్ కాడి నుంచి జాతర నిర్వహణ పూర్తయ్యేంత వరకు సంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగలను మళ్ళా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మా ఆధీనంలో ఉన్నాం, కూడా ఉన్నాం. అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మాకు అవి తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు. దానివల్ల ఇద్దరు ఉన్నాం. మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడైతే సప్రం మీద నుంచి పైన పెడుతున్నారో మా అన్న వెంకటమునికి దానిపై అవగాహన ఉంది. ఆయన లేని లోటు 2023లో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరికి తెలిసింది. క్యూ లైన్లు కూడా ఆ సంవత్సరం కరెక్ట్‌గా లేవు. పోతే ఇంకొక ఆయన చైర్మన్‌గా కొనసాగుతున్నాడు.